Tirupati పట్టణాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన లేఅవుట్లలో ప్రజలకు అవసరమైన అన్ని వసతులు కల్పించాలని తుడా ఉపాధ్యక్షులు మౌర్య అధికారులను ఆదేశించారు. తుడా ఆధ్వర్యంలో సూరపకసం నగరి వద్ద ఏర్పాటు చేసిన లేఅవుట్లను, నగరి రేణిగుంటల్లోని పార్కులను శుక్రవారం ఇంజనీరింగ్ ప్లానింగ్ అధికారులతో కలిసి ఆమె పరిశీలించారు. ఈ సందర్భంగా ఉపాధ్యక్షురాలు మౌర్య మాట్లాడుతూ తుడా లేఅవుట్లలో ప్రజలకు అవసరమైన రోడ్లు, విద్యుత్, నీటి సౌకర్యం పక్కాగా ఉండేలా చూడాలని అన్నారు. అలాగే లేఅవుట్లలో ఉన్న మొక్కలు తొలగించి బాగా ఉండేలా చూడాలని అన్నారు. నగరిలోని లేఅవుట్ చుట్టూ ప్రహరీ గోడ, రోడ్డు పక్కన లేఅవుట్ తెలిసేలా ఆర్చిని ఏర్పాటు చేయాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. పార్కులో ఎండిన మొక్కలు తొలగించి నూతనంగా మొక్కలు నాటాలని అన్నారు. పార్కులను సుందరీకరణ చేసి మొక్కలు ఎండిపోకుండా నీరు పెట్టాలని అధికారులను ఆదేశించారు. రేణిగుంటలోని పార్క్ సుందరీకరణకు ప్రణాళికలు సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు. కమిషనర్ వెంట superintendent engineer Krishna Reddy, CPO Devikumari, DE Basha, ఉద్యానవన శాఖ అధికారి మాలతి, సర్వేయర్ దేవానంద్ తదితరులు ఉన్నారు.